స్వామియే శరణమయ్యప్ప. జై బాలా ఉగ్రలక్ష్మీ నరసింహస్వామి వారికి జై. ప్రియ భక్త మహాశైలారా, కోదాడ మండలం ఎర్రవరం గ్రామంలో సూర్యాపేట జిల్లాలో జరుగుతున్నటువంటి బాలా ఉగ్రలక్ష్మీ నరసింహ దేవస్థానంలో తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఆదివారం సాయంత్రం నాలుగు గంటల నుంచి అగ్నిగుండ మహామండల పడిపూజ మహోత్సవం జరగబోతున్నది. కావున యావన్ మంది భక్తులందరూ కూడా మరి అగ్నిగుండ మహోత్సవంలో పాల్గొని కార్తీక మాసం విశేషంగా కార్తీక ఇటు శివుడు హరిహర పుత్రుడైనటువంటి అయ్యప్ప స్వామి మరి బాలావుక లక్ష్మీనరసింహస్వామి కూడా ఆశీస్సులు ఉంటాయి. ఆ రోజు నిద్ర చేస్తే చాలా విశేషము కనుక మరి ఈ కార్యక్రమం అంతా కూడా భారీ సెట్టింగ్తో, కేరళ సెట్టింగ్తో మరి తెలంగాణ రాష్ట్రంలో ఈ ఏరియాకి మొట్టమొదటగా మార్కాపురం శ్రీనుస్వామి అని చెప్పి ఆర్కెస్ట్రా పాటలతో, ఎనిమిది రకాల వేషాలతో, పంబా ఆరట్టు, గణపతి హోమాలతో మరియు ఇక్కడ ఈ ప్రదేశంలో అగ్నిగుండ మహోత్సవం జరగబోతూ ఉన్నది. మరి ఈ అగ్నిగుండాన్ని అగ్గిపుల్లలతో కాకుండా, అగ్నిగుండము అనగా సహజంగా మన ఇంట్లో గ్యాస్తోనో గ్యాస్ లైటర్తోనో అగ్గిపుల్లతోనో ముట్టిస్తూ ఉంటారు. మరి అలా కాకుండా వేద మంత్రాలతో ఈ అగ్నిగుండ మహోత్సవాన్ని అగ్ని పుట్టించి.